నూట ముప్పై ఎనిమిది ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని దేశంలో అధికారంలోకి తీసుకురావాలి అని, అప్పుడే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది అని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ అన్నారు. ఆదివారం తిరుమలగిరి మండల కేంద్రంలో భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తన ప్రాణాలను అర్పించారని చెప్పారు. ఈ సందర్భంగా మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మనందరి ఆశాకిరణం యువకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి అని తెలిపారు.
ఈ సమావేశ ముఖ్య అతిథులు మన పార్లమెంట్ ఇన్ఛార్జ్, పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు శాసనసభ్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, గౌరవనీయులు మన పెళ్లి కొడుకు ఎవరు నీకు నువ్వు ఎవరో మీ నాయన మీ అమ్మ మాత్రం మర్చిపోయి పెట్టా. మన అభ్యర్థి, మన నిండుతనం ఉన్న అభ్యర్థి, రేపు భారీ మెజార్టీతో గెలవబోతున్న అభ్యర్థి, మన తుంగతుర్తి నియోజకవర్గ అభ్యర్థి, ఈ గడ్డకు తుంగతుర్తి శాలిగౌరారం గడ నుంచి ఢిల్లీ కోటలో ఢిల్లీ కోటలో తుంగతుర్తి నియోజకవర్గాన్ని వినిపించే అదృష్టం కలిగిన మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన సర్వోత్తమ్ రెడ్డి గారికి, పిసిసి ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ్ రెడ్డి గారికి, గౌరవ మోత్కూర్ ఎవడా ఇది మళ్ళీ అటు ఇటు పెట్టింది అది ఒకటి పెట్టి Mothkur Tirumalagiri municipal chairpersons, vice persons, vice chairman, vice chairmans, గౌరవ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గౌరవ మండల పార్టీ అధ్యక్షులు, గౌరవ జిల్లా అధ్యక్షులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, ఎన్ఎస్యూఐ కానీ, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా మహిళా అధ్యక్షురాలు, మండల మహిళా అధ్యక్షురాలు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల యువజన సంఘ నాయకులు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న అక్కచెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఎండలో పెట్టిందని ఓట్లు కూడా పెట్టేవాడు.
ఎండ కొడుతుంది, చిడిచి అంటుంది, అవునా కదా? ఇదే వేదిక ఏమైపోయా, దెబ్బ కమ్మ దింపేసింది, అవునా కదా? ఒక్క దెబ్బకే. ఇలా ఈ సభా వేదిక ఈ సభా వేదిక ఢిల్లీ కోటను ముద్దాడబోతుంది భువనగిరి నియోజకవర్గం. ఢిల్లీ కోటను ముద్దాడబోతుంది నియోజకవర్గం. ఎందుకంటే ఇవాళ పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి దూరమైంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దాని ఉన్నది లేనిది మొత్తం కోపం మొన్న జరిగిన ఎన్నికలు తీసుకున్నారు, కసి తీసుకున్నారు. లేకపోతే యాభై ఒక వేల మెజార్టీ ఏంటది? సెంచరీ సెంచరీ దాటింది. ఇప్పుడు ఇప్పుడు అర్ధ సెంచరీ దాటి ఇంతకుముందు, ఇప్పుడు సెంచరీ దగ్గరికి పోవాలి. దంచుడు అంటే శిక్ష కొట్టాలి, ఏమంటారు? అందుకోసమని ఈ గడ్డ పోరాటాల గడ్డ, కర్మీల కొత్తగూడ నుంచి మొదలు పెడితే గోల్కొండ, భువనగిరి కిల్లా చరిత్రకు నిలయమైన గడ్డ ఇది. ఈ తుంగతుర్తి గడ్డ, ఈ భువనగిరి గడ్డ. ఇవాళ తెలంగాణ పోరాటం నడిచింది కూడా ఈ గడ్డల మీదనే, వేలాది మంది అమరులైంది కూడా ఈ గడ్డ మీదనే. అందుకోసమనే ఈ గడ్డకు ప్రత్యేకత ఉంది. ఇవాళ తుంగతుర్తికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ దామోదర్ రెడ్డి గారు వారు ప్రాతినిధ్యం వహించారు, వారు సాయం చేశారు ఇక్కడ. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండి తెలంగాణ కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఢిల్లీ కోటలో వారు చేసిన పోరాటం, పొన్నం ప్రభాకర్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు వారు తెలంగాణ కోసం పోరాటం చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఒక ఎన్ఎస్యూఐ నాయకుడిగా మనకు తెలియదు ఈ అదృష్ట అదృశ్య శక్తి. అయితే ఇప్పుడు అదృష్టాన్ని తీసుకొని వచ్చిన ఆయన ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఢిల్లీలో తిరిగినాడు మొత్తం, ఢిల్లీలో తిరిగి ఈ గల్లీ అంతా కనిపెట్టాడు, కనిపెట్టి కనిపెట్టి ఒక్కసారి దిగేసాడు. ఆ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక చరిత్ర నిలయం కావాలి. అందుకోసం మిత్రులారా, ఎంత ఎండైనా కూడా మీరు ఇవాళ అన్నింటి కోసుకొని వచ్చినంటే తప్పకుండా ఇక్కడ పార్లమెంటు అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని కూడా మీరు రావడం జరిగింది. ఇస్తారా ఇయ్యరా? అందరి చేతులు ఇస్తారా ఇయ్యరా? ఒక్కరు ఒక్కరు ఒక గలి, ఒక్కరు గలి, ఇద్దరు కలిసి ఊరు, అందరు కూడా ఊరు వాడ ఏకంగా కావాలి. అందుకోసమే ఇవాళ గుంపులు గుంపులు వచ్చి మన దగ్గర చేరింది. ఇంకోటి ఆ పార్టీ బొదలగడ పార్టీ అయిపోతారు సునా, బొదలగడ పార్టీ సునా. ఇక బీజేపీ అయితే అది ఏమో కృషి తక్కువైంది, అది ఇక దానికి ఓట్లు ఉండే పాలు ఉండే, ఏమిడ బియ్యం లేవు, అడుగు లేదు, ఏం లేదు. ఎవడా చెప్పు, మీ ఊర్లో ఊళ్ళో చెప్పు, ఎంతమంది బీజేపీ కార్యకర్తలు ఉంటారా? కులాన్ని బట్టి ఓట్లేస్తారా? కులాన్ని బట్టి ఓట్లేస్తారా? కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఎంతో మంది త్యాగదనులు ఈ దేశం కోసం, ఈ దేశం కోసం తుపాకీ తూటాలకు నేల కొరిగిన ఇందిరాగాంధీ, దేశ సౌభాగ్యం కోసం, దేశ రక్షణ కోసం రాజీవ్ గాంధీ బాంబులు పెట్టి పెంచితే అమరులైంది. మీరెవడో అమరులైంది చెప్పండి నాకు. మీకెవడైనా సూర్యుడు కూర్చున్నాడా? సూది ఎవడు కూర్చుండా? ఇవాళ గ్రామాలలో అభివృద్ధి జరిగిందంటే, రోడ్లు వేసిందంటే, కరెంటు వచ్చిందంటే, కష్టజీవులు కాపాడిందంటే, ఇల్లు కట్టిందంటే, భూములు ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ, అది ఇందిరా కాంగ్రెస్. ఇంకొక మాట కూడా చెప్తా నేను. డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ఓడిపోయింది ఢిల్లీలో. ఓడిపోతే అప్పుడు కాంగ్రెస్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం అది.